నమస్తే, this is Murthy from Visakhapatnam. నేను ఇప్పుడు విశాఖపట్నం సబ్మెరైన్ బ్యాక్ సైడ్ ఉన్నానండి. ఈ ఏరియా మీ అందరికీ సుపరిచితమే. ఇప్పుడు మీకు చూపిస్తున్నాం కదా, ప్రొక్లైనర్ మొత్తం ఇసుకంతా శాండ్ ఇక్కడ నుంచి పక్కకి తరలిస్తుంది. దీని ఆంతర్యం కూడా గతంలో ఒక వీడియోలో మాట్లాడుకున్నాం. ఆ భారీ పైపులు చూసారా, అవేంటంటే డ్రెడ్జింగ్ కార్పొరేషన్ ఆఫ్ ఇండియా వారు ఏర్పాటు చేసినవి. అంటే మన రోడ్డు పైన ఎటువంటి ట్రాఫిక్ ఉంటుందో అలాగే సముద్రంలో కూడా షిప్పులు జర్నీ చేయడానికి ఒక కాలువలాగా ఒక వే ఉంటుందన్నమాట, పాత్. అంటే ఈ ప్రవాహానికి, ఈ కెరటాల ప్రవాహానికి అప్పుడప్పుడు కాలువ పూడిపోతుంటుంది. అంటే కాలువ అని ఎందుకు అంటున్నానంటే, సముద్రంలో కొన్ని చోట్ల ఎత్తుపల్లాలు మనం పైకి కనిపించినంతగా సాఫ్ట్గా ఉండదు, అలా ప్లెయిన్గా ఉండదు అనమాట. అందుకనే షిప్పులు కాస్త లోతుగా ప్రయాణం చేయాలి కాబట్టి ఎక్కడైతే అంటే మన సముద్రం మధ్యలో నుంచి పోర్ట్ వరకు ఆ యొక్క సరుకు రవాణా అంటే ఒడ్డు దాకా షిప్పులు రావాలి కాబట్టి ఆ వే నీట్గా ఉండడానికి, లోతుగా ఉండడానికి ఎప్పటికప్పుడు ఆ పూడికలు కొల అన్నీ తీస్తూ ఉంటారన్నమాట. మన రోడ్డు మీద అయితే రోడ్డు వేస్తూ ఉంటాం కదా, అలాగే వీళ్ళు సంవత్సరానికి ఒకసారి ఆ పూడిక అంటే సముద్రం మధ్యలో అంటే మన అంటే సాధారణంగా డీప్ సీలో లోతుగా ఉంటుంది, ఒడ్డుకు వచ్చే కొలది మెరక సంతరించుకుంటుంది కదా, ఆ మెరకను తీసే ప్రయత్నంలో భాగంగానే ఇది డ్రెడ్జింగ్ కార్పొరేషన్ ఆఫ్ ఇండియా వాళ్ళు ఏర్పాటు చేస్తున్నటువంటి కార్యక్రమం. ఆ భారీ పైపుల ద్వారా సక్ చేస్తారు అక్కడ. అంటే అది చూడండి, ఆ దూరంగా ఒక చిన్న షిప్ లాంటిది ఉన్నది, మనకు మన విజువల్లో కనబడడం లేదు. అంటే అక్కడ లోపల ఇంటర్నల్గా ఆ షిప్లో అంటే కాలువలో పూడికిపోయిన ఇసుకని తవ్వి కొంతవరకు అక్కడే ఒడ్డుకునే వేస్తుంది. మేము రిమైనింగ్ కొంతవరకు ఏంటంటే మనకి ఎలాగ తీరం కొంత చూడండి, ఇక్కడ ఎలా తీరం ఎలా కుచించిపోతుందో, ఈ కెరటాల తాకిడికి మొత్తం తీరం అంతా గట్టు అంతా కొట్టుకుపోతుంది కదా. అందుకని ఎలాగ మనకి ఇసుక కావాలి, ఆ ఇసుకని ఎక్కడి నుంచి ఎందుకు తీసుకురావడం అని చెప్పి ఆ లోపల తవ్విన ఇసుకనే ఆ భారీ పైపుల ద్వారా చూసారు కదా ఎంతలా ఉందో పైపు, ఆ పైపుల ద్వారా సక్ చేసి ఇలా ఒడ్డుకు తీసుకొస్తారు. ఇది ఆ ఒడ్డుకు తీసుకొచ్చిన ఇసుక అనమాట. ఇది చూడండి, మీకు ఒక రకంగా చెప్పండి, సముద్రం మధ్యలో ఉన్న ఇసుక అనమాట. మామూలుగా కాస్త నల్లగానే కాస్త పొల్యూషన్ అయిపోయినట్టుగా ఉంది ఈ శాండ్. దీన్ని ఏంటంటే అలాగే ఒడ్డుకు తీసుకొచ్చారు కదా, మనకు తీరంలో ఎక్కడైతే అవసరం ఉంటుందో అక్కడికి దీన్ని తరలిస్తూ ఉంటారన్నమాట. ఆ కార్యక్రమం ఇక్కడైతే సాగుతుంది. ఇది నేను డైలీ చూసేదే, మీకు కూడా గతంలో చూపించాను. ఇలా చేయడం వల్ల అనుకుంటా చూడండి, వాటర్ కూడా ఎంత బ్లాక్గా పొల్యూట్ అయిపోయి ఉందో. అంటే మరి నగరం నుంచి వచ్చే వ్యర్థం అంతా సముద్రంలో కదా కలిసేది. ఆ రకంగా ఈ వర్క్ అయితే ఇక్కడ సాగుతుంది. ఇప్పుడు చూడండి, ఈరోజు ఉగాది. ఇంకా రెండో విషయానికి వస్తున్నాను. ఉగాది అంటే తెలిసిందే కదా, మన తెలుగువారి అతి ముఖ్యమైన ప్రథమ పండగ. అన్ని పండగల్లోకి అంటే ప్రతిరోజు పండగ అనుకోండి మనిషి అనుకుంటే, అటువంటి మనకి సంక్రాంతి, దీపావళి, శ్రీరామనవమి, భోగి అన్నీ ఎన్ని ఉన్నప్పటికీ తెలుగువారికి మొట్టమొదటిగా స్టార్ట్ అయ్యేది ఉగాదితో స్టార్ట్ అవుతుంది. అంటే ఉగా ఆది, యుగ ఆది, యుగాది అంటే యుగం అంటే ఒక శకం, ఆది అంటే ప్రారంభం. అంటే ఆ రకంగా చూసుకున్నా ఇది ఈ సంవత్సరానికి మన ప్రారంభమైన రోజు అనమాట. అటువంటి ఈ సంవత్సరం, ఈ క్రోధినామ సంవత్సరం అయిపోయింది కదా, విశ్వావసునామ సంవత్సరం ఈ రోజుతో స్టార్ట్ అవుతుంది, ప్రారంభమవుతుంది. కాబట్టి ఈ సంవత్సరం మనం అనుకున్న లక్ష్యాలు అంటే సంకల్పం అందరూ అనుకుంటా ఉండి మనకి అన్నీ కావాలి. కోరికలు మానవుడికి ఏముందండి, ఎన్నెన్నో కోరుకుంటూ ఉంటాడు. అంటే ఆ సంకల్ప సిద్ధికి మాత్రం సంకల్పాలు చాలా ఉంటాయి, కోరికలు చాలా ఉంటాయి. కాకపోతే దాన్ని నెరవేర్చుకోవడానికి మనం ఎంతవరకు కృషి చేస్తున్నామనేదే ఎవరికి వారు అంతరాత్మ పరిశీలన చేసుకోవాలి. మనం ప్రయత్నం లేనిదే భగవంతుడు ఏమీ చేయడు. ప్రయత్నే ఫలే. మనం ఎంత బాగా ప్రయత్నం చేస్తే అంత బాగా ఫలితాలు ఉంటాయి. కాస్త లేట్ అవ్వచ్చు ఒక్కొక్కసారి, ఒక్కొక్కసారి రాకపోనవచ్చు. అంతా మన మంచికే అనుకుంటూ వెళ్తే సర్వేజనా సుఖినో భవంతు. దానికి అంటే మనం సంకల్పించుకోవడం ఒక ఎత్తు, ఆ సంకల్పించిన దానికి మనం ప్రయత్నించడం మనో ఎత్తు. దానికి దైవబలం తోడైతే విజయం మన సొత్తు కాదంటారా? కాబట్టి మరొక్కసారి ఈ నూతన సంవత్సర విశ్వావసునామ సంవత్సరం మీకు, మాకు, మనందరికీ అన్నిటా అన్ని రంగాల్లోనూ కలిసి రావాలని కోరుకుంటూ హృదయపూర్వక శుభాకాంక్షలతో మీ మూర్తి, ఇన్సూరెన్స్ అడ్వైజర్, విశాఖపట్నం. హర హర మహాదేవ శంభో శంకర. ఓం నమః శివాయ, నమో నారాయణ.